హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో సొరకాయ గారెలండి. ఎప్పుడున్నా మనము టిఫిన్కి పిండి లేనప్పుడు ఇలా సొరకాయ ఉండి ఉంటే అప్పటికప్పుడు గారెలు వేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎవరిళ్ళల్లో అయినా బియ్యపిండి కంపల్సరీ ఉంటుంది కదా. ఒకవేళ లేకపోయినా మనం అప్పటికప్పుడు మిక్సీలో అయినా పిండి పట్టుకోవచ్చు. అలా బియ్యపిండితో సొరకాయతో గారెలు చేయటం ఎలానో చూసేద్దాము. ఈ సొరకాయ గారెలు ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తాయి, అంత బాగుంటాయండి. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కట్టెల పొయ్యి మీద చేసాము. చేస్తుంటేనే చాలా వరకు తినేశారు, అంత బాగున్నాయండి. ముందుగా ఈ సొరకాయ గారెలకి సొరకాయని పైన ఉన్న పొట్టు తీసి శుభ్రంగా కడగాలి. తురు కడిగి తురుముకోవాలండి. అలా తురుముకుంటేనే బాగుంటాయి గారెలు. అలా తురిమి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, అల్లం మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా వీడియోలో చూపించేలాగా తురుముకోవాలండి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ లాగా చేసుకున్నాం కదా. ఆ తర్వాత ఉల్లిగడ్డలు కూడా సన్నగా ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర కూడా సన్నగా తరగాలండి. ఇవన్నీ రెడీ చేశాక అప్పుడు గారెలకి పిండి కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించేలాగా కొలత తీసుకోవాలండి. ఒక కప్పు సొరకాయ తురుము అయిందంటే దాని సుమారు ఒకప్పుడు బియ్యపిండి వేసుకోవాలండి. నేనైతే పొడి బియ్య పిండి తీసుకున్నాను. ఇలా రెండు సమానంగా తీసుకున్నాక అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసిన అల్లం పచ్చిమిర్చి పేస్టు, అలానే ఉల్లిగడ్డ ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, అవి కూడా తీసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించేలాగా సమానంగా తీసుకొని అవి కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఈ కొత్తిమీర వీటితో పాటు జీలకర్ర, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఉప్పు సరిపోయే అంత వేసుకోవాలి టేస్ట్కు తగ్గట్టు. ఇవన్నీ వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి అండి. మనకి సొరకాయ తురుములోనే నీరు వస్తుంది కదా, ఆ నీరుతోనే సరిపోతుందండి, వేరే నీళ్ళు అవసరం ఉండదు. ఇలా కలిపిన పిండిని గారెలాగా వేసుకోవాలి. చాలా బాగుంటాయండి ఇలా గారెలు చేసుకుంటే. అప్పటికప్పుడు టిఫిన్కి ఏమీ లేనప్పుడు ఇలా చేసుకోవచ్చండి. మధ్యాహ్నం స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి గారెలు. వేడి వేడి మీద అయితే ఇంకా చాలా బాగుంటాయండి. ఇక్కడ అమ్మ కలుపుతుందండి.
అమ్మే చేసింది గారెలు, చాలా బాగున్నాయండి. ఎప్పుడూ సొరకాయలు కూరలాగే కాకుండా ఇలా కూడా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. మనకి సొరకాయలో పీచు పదార్థం ఉంటుంది కాబట్టి అది ఒంటికి చాలా హెల్తీగా ఉంటుంది. బీరకాయ, సొరకాయ, పొట్లకాయ ఇలాంటివి చాలా మంచిదండి. మనం పిల్లలకి పెడితే కూడా వాళ్ళు ఎనర్జీ ఉంటుందండి పిల్లలకి. ఇలా సొరకాయ గారెలు మీరు ఎప్పుడైనా చేసుకొని ఉంటే కామెంట్ చేయండి. మీరు ఇలానే చేశారా, ఇంకా వేరేలాగే ఎలా చేస్తారా అని చెప్పేసి అది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ మేము కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి పొయ్యి రాజేసుకొని ఆ తర్వాత కళాయి పెట్టి వేడయ్యాక ఆయిల్ వేసి చేసామండి. ఇక్కడ మేము పిండి కలిపే పనిలో ఉంటే అక్కడ నాన్న కట్టెల పొయ్యి రాజేసిండు. ఆ తర్వాత నేను వచ్చి కళాయి పెట్టి ఆయిల్ వేసాను. ఆ తర్వాత అమ్మ నేను ఇద్దరం కలిసి చేసామండి. అలా ఆయిల్ వేడయిన తర్వాత వీడియోలో చూపించేలాగా అలా చేసుకొని వేసుకోవాలండి. ఆయిల్లో కొంచెం మందంగా వేయాలి, మరీ పలచగా వేయకూడదు. అండ్ మరీ మందం ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు గారె. ఇలా వే వేడివేడిగా వేసేటప్పుడే తినటం ఎంతమందికి ఇష్టం అండి. మేమైతే అలా వేడివేడిగా వేసేటప్పుడే తినేసాం. అమ్మ వేస్తుంటే నేను, పిల్లలు, నాన్న తినేసామండి. అందుట్లో సొరకాయ గారెలు వేడివేడిగా తింటేనే చాలా బాగుంటాయి. మనకి హెల్దీ కూడా సొరకాయ. మనకి గ్యాస్ మీద కన్నా కట్టెల పొయ్యి మీద చేసే పిండి వంటలే చాలా బాగుంటాయి, హెల్దీ కూడా అండి. కట్టెల పొయ్యి మీద మాత్రం చాలా బాగా వచ్చాయి. మామూలు పెసరగారెలు అవి కూడా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే అవి కూడా టేస్ట్ బాగుంటాయండి. అందుకే కట్టెల పొయ్యి మీద చేసాం మేము. మా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇట్లా రౌండ్ రౌండ్ చేసిన తర్వాత మధ్యలో బెజ్జం పెట్టుకొని కూడా చేసుకోవచ్చు గారెలు, అలా కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ అమ్మ అమ్మ తినుకుంటూ చూపిస్తుంది, సూపర్ అంటుంది చూడండి. నాన్న అయితే ముందే తినేశాడు, కాకపోతే వీడియో లాస్ట్లో పెట్టాం. కానీ నాన్న సూపర్ అని ఎలా మాట్లాడతారో కొంచెం వినండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సూపర్. <laughs>